Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము కాజా టోల్ ప్లాజా దగ్గర ఉన్న రామకృష్ణ వెనిజియా హౌసింగ్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఇది హౌసింగ్ ప్రాజెక్ట్ కన్నా IT టవర్స్కి అయితే బాగా గుర్తింపు పొందింది. గతంలో ఈ IT towers అయితే జెట్ స్పీడ్తో పనులు జరిగినాయి. ఎంత స్పీడ్గా పనులు జరిగినాయో గవర్నమెంట్ మారిన తర్వాత అంతే స్పీడ్తో పనులు అయితే ఆగిపోయినాయి. దీని గురించి నేను కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే అన్నమాట రామకృష్ణ వెనిజియా ప్రాజెక్ట్ ఎంట్రన్స్. అలాగే మీరు ఇక్కడ చూస్తున్న వచ్చేసి నమూనాలు అనమాట. ఈ హౌసింగ్ ప్రాజెక్ట్ నమూనా, అలాగే IT towers యొక్క నమూనా. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాగార్జున యూనివర్సిటీ బ్యాక్ సైడ్ లో ఉండిద్ది. అలాగే కాజా టోల్ ప్లాజా దాటంగానే ఈ బిల్డింగ్స్ అన్ని కనిపిస్తాయి అన్నమాట. గతంలో ఈ బిల్డింగ్స్ కూడా చాలా ఈ బిల్డింగ్స్ దగ్గర కూడా చాలా స్పీడ్ గా వర్క్స్ అనేవి జరిగాయి. యాక్చువల్లీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఈ హౌసింగ్ ప్రాజెక్ట్ కాన్సెప్ట్ ఏంటంటే మెయిన్ గా హౌసింగ్ ప్రాజెక్టే అనమాట వీళ్ళు చేసేది. ఈ హౌసింగ్ ప్రాజెక్టు స్టార్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ బుకింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయి ఆ పనులు కూడా చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయి. దాని తర్వాత గవర్నమెంట్ కొన్ని IT policies తేవడం వల్ల వీళ్ళకి ఆ IT policies నచ్చి అప్పుడు ఉన్న IT chairman అయితే కలిసి ఆ పాలసీస్ గురించి తెలుసుకొని అయితే వీళ్ళు IT towers మేము కన్స్ట్రక్షన్ చేస్తాము, మాకు ఇంత ల్యాండ్ ఏరియా ఉందని చెప్పి కన్సల్ట్ అయ్యారు. అది గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేసి ఆ వీళ్ళకైతే అనుమతి ఇచ్చింది. అప్పుడు ఏంటంటే వీళ్ళు IT towers అయితే స్టార్ట్ చేశారు. మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే అన్నమాట IT towers. దీని బ్యాక్ సైడ్ లోనే హౌసింగ్ ప్రాజెక్ట్ అయితే ఉండిద్ది. అప్పుడు స్టార్ట్ చేసిన కాడ నుండి గవర్నమెంట్ అయితే ఒక డెడ్ లైన్ పెట్టింది, వన్ ఇయర్ లో ఈ IT towers అయితే కంప్లీట్ చేయాలని చెప్పి. వీళ్ళు కూడా అంతే స్పీడ్ గా పనులు స్టార్ట్ చేశారు, పనులు కూడా స్పీడ్ అప్ చేశారు. ఈ IT towers కూడా మీకు ఆ ముంబైలో ఉన్న టెక్నాలజీని యూజ్ చేసి అయితే కట్టారు. మీరు చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ కంప్లీట్ కూడా అయిపోవచ్చింది IT towers. గతంలో ఉన్న గవర్నమెంట్ పాలసీస్ ఏంటంటే ఈ IT towers కి సంబంధించిన రెంటల్ అంతా గవర్నమెంట్ పే చేయడం, అలాగే ఆ ఈ కంప్లీట్ గా IT companies రావడానికి బాధ్యత అంతా గవర్నమెంటే తీసుకోవడం, అలాగే IT companies లో ఉద్యోగాలు చేసే ఉద్యోగులకి వన్ ఇయర్ వరకు రాయితీలు అవన్నీ ఇప్పించడం, ఇవన్నీ పాలసీస్ అన్నమాట గతంలో ఉన్న పాలసీస్. ఆ పాలసీస్ నచ్చే వీళ్ళైతే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. దాని తర్వాత గవర్నమెంట్ మారిన కాడ నుండి ఇవన్నీ ఆగిపోవడం అయితే జరిగింది. ప్రెసెంట్ ఈ ప్రాజెక్ట్ అయితే ఇంకా రీస్టార్ట్ అయితే అవ్వలేదు. చాలా మంది మన సబ్స్క్రైబర్లు దీని దీని గురించి అయితే అప్డేట్ ఇవ్వండి అని అయితే చెప్తున్నారు. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ఇన్ కేస్ దీనికి సంబంధించిన నా పనులు స్టార్ట్ చేస్తే నేను మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.